Welcome to H Today. రాజాం నగరపంచాయతీ మున్సిపల్ కార్మికుల సమస్యల పరిష్కారం కోసం దశలవారీ పోరాటానికి సిద్ధమవుతున్నారు. యూనియన్ గౌరవ అధ్యక్షుడు సిహెచ్ రామ్మూర్తి నాయుడు మున్సిపల్ కార్యాలయం వద్ద జరిగిన సమావేశంలో పాల్గొని కార్మికుల సమస్య పట్ల చర్చించారు. అనంతరం రామ్మూర్తి నాయుడు మాట్లాడుతూ రాజాం మున్సిపాలిటీలో పనిచేస్తున్న కార్మికుల సమస్యలు కొన్నేళ్లుగా పరిష్కారం కావడం లేదని, ఎన్నిసార్లు అధికారులకు వినతి పత్రాలు ఇచ్చినా కూడా పట్టించుకునే పరిస్థితి కనపడడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. పర్మనెంట్ కార్మికులు ఐదుగురు, అవుట్సోర్సింగ్ కార్మికులు నలభై మంది, కాంట్రాక్ట్ కార్మికులు అరవై మంది మాత్రమే ఉన్నామని వారు తెలియజేశారు. తక్షణం సమస్యల పరిష్కారం చేయకపోతే ఆందోళన నిర్వహిస్తామని హెచ్చరించారు. మున్సిపాలిటీ ఏర్పాటైనప్పటి నుంచి పట్టణం విస్తీర్ణం అవుతున్న దానికి అనుగుణంగా కార్మికుల సంఖ్యలు పెంపుదల చేయకుండా ఉన్న కార్మికులతోనే పని భారాన్ని పెంచుతూ పనిచేస్తున్న పరిస్థితి ఉందని వారు ఆవేదన వ్యక్తం చేశారు.
కార్మికుల సంఖ్యను పెంపుదల చేయాలి, పనిభారాన్ని తగ్గించాలి, పిఎఫ్ సమస్య వెంటనే పరిష్కారం చేయాలి, కార్మికుల సంఖ్యను వెంటనే పెంపుదల చేయాలి, పట్టణ విస్తరణకు అనుగుణంగా కార్మికులు పెంపుదల చేయాలి, ప్రస్తుతానికి తాత్కాలిక కార్మికులు నియమించాలి, తాత్కాలికలు కార్మికులు వెంటనే నియమించాలి, కార్మికుల సంఖ్యను పెంపుదల చేయాలి, కార్మికుల పిఎఫ్ సమస్యను వెంటనే పరిష్కారం చేయాలి, కార్మికుల పిఎఫ్ సమస్యను వెంటనే పరిష్కారం చేయాలి, కార్మికుల సంఖ్యను పెంపుదల చేయాలి, కార్మికుల కొత్త కార్మికులు వెంటనే నియమించాలి, తాత్కాలిక కార్మికులు వెంటనే నియమించాలి, అధికారుల వైఖరి వెంటనే మార్చుకోవాలి, పిఎఫ్ సమస్య వెంటనే పరిష్కారం చేయాలి, స్థానిక సమస్యల పరిష్కారం చేయాలి, కార్మికులందరికీ యూనిఫామ్ ఇవ్వాలి, కార్మికులందరికీ యూనిఫామ్ ఇవ్వాలి.